తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన mauni amavasya రానుంది. ఈ మౌని అమావాస్యనే chollangi amavasya అని కూడా అంటారు. ఏమిటి ఈ మౌని అమావాస్య యొక్క ప్రత్యేకత, ఈ రోజు పాటించవలసినటువంటి విధి విధానాలండి, ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్యల్లోని ఈ chollangi amavasya చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారు. ఏంటి ఈ అమావాస్య యొక్క ప్రత్యేకత?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. ప్రతి అమావాస్య కూడా శ్రేష్టమైనది. ప్రతి సంవత్సరానికి మనకి ఇరవై నాలుగు పర్వదినాలు అంటారు. వీటిని పూర్ణ దినాలు అని అంటారు, పర్వదినాలు అంటారు. పన్నెండు పౌర్ణమిలు, పన్నెండు అమావాస్యలు. పౌర్ణమి దేనికోసమనంటే మనము పాజిటివ్ ఎనర్జీ పొందడానికి పౌర్ణమి. అంటే మనము భోజనం చేయడానికి ఎట్లాగైతే మనకు అనుకూలమైన కాలము, భోజనం చేయడం వల్ల ఎట్లాగైతే మనకు శక్తి వస్తుందో, అట్లాగే ఈ యూనివర్సల్ ఎనర్జీ నుంచి, యూనివర్సల్లో ఒక ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీ మనం పొందాలి అని అంటే మనకు పౌర్ణమి. సరే, అదంతుంది. మన లోపల ఉండే నెగిటివ్స్ మొత్తం పోవాలి. ఎందుకోసం అంటే తీసుకోవడం ఎంత ఉంటుందో వదలడం కూడా అంతే ఉండాలి, అయితేనే లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది. సో మనకి ఎనర్జీస్ ఎంత తీసుకున్నా, సో ఆ ఎనర్జీస్ డిఫికల్ట్ అయినప్పుడు పో కొన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో నెగిటివ్స్ మొత్తం పోవాలి అంటే అమావాస్య, పాజిటివ్ రావాలి అని అంటే పౌర్ణమి, నెగిటివ్స్ పోవాలి అని అంటే అమావాస్య. ఎందుకు పౌర్ణమికి పూర్తిగా ఆపోజిషన్ ఆపోజిట్ ఏంటిది అని అంటే అమావాస్య, అవునా కాదా? సో పౌర్ణమి మనకి చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు, అమావాస్య చంద్రుడు అస్సలు కనిపించడు. అమావాస్యకి చంద్రుడు పూర్తిగా సూర్యుడితోటి ఉండిపోతాడు కాబట్టి మనకి కనబడ్డు. సో పౌర్ణమి ఏమవుతుంది, చంద్రుడి యొక్క వెన్నెల్లో మనకి జలము ద్వారా మనకి శక్తి వస్తుంది. మన శరీరంలో కూడా జలం ఉంది కాబట్టి మన శరీరం లోపలికి శక్తి ఆవాహన అనేది ఈజీగా జరుగుతుంది. అమావాస్య రోజు జలతత్వమైనటువంటి చంద్రుడు ఆ యొక్క శక్తిని నీళ్ళల్లోకి ఇచ్చేస్తాడు. ఎందుకోసం అంటే బయట కనబడ్డు కదా, నీళ్ళల్లో శక్తి ఉంటుంది. అందుకే అందుకే ఆటు పోటు అనేది ఉంటుంది.
అందుకే ఆటుపోట్లు.
దీని యొక్క వైశిష్ట్యత ప్రకారము మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అందుకే ప్రతి అమావాస్య రోజు నదీ స్నానం చేయడము, పితృదేవతలకు తర్పణం ఇవ్వడము, తర్వాత అమావాస్య ముఖ్యంగా ఎవరైతే గనక దీక్షాపరులు ఉంటారో అమావాస్య ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే ఒక పూట తింటారు, ఇంకో పూట తినరు. కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. అమావాస్య రోజు విశేషం ఏమిటంటే నెగిటివ్స్ మొత్తం దూరం చేసుకోవాలి. అందులోనూ అన్ని అమావాస్యల్లో కొన్ని బలమైన అమావాస్యలు ఉంటాయి.
అందులోపల బలమైన అమావాస్యలో ఒకటి నదీ స్నానము చేయడానికి, పూర్తిగా నెగిటివ్స్ అన్ని దూరం చేసుకోవడానికి, కుంభమేళ పుష్కర స్నానాలు అన్నీ చేయడానికి అత్యంత అనుకూలమైన అమావాస్య mauni amavasya. అదే ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్య పుష్య అమావాస్య. ఈ పుష్య అమావాస్య చాలా శ్రేష్టమైంది. ఇదేమిటంటే మన యొక్క పాపకర్మ పంకిలమంతా కూడా పోగొట్టుకోవడానికి పుష్య అమావాస్య. తర్వాత magha amavasya వస్తుంది. magha amavasya చాలా గొప్పది. దాని యొక్క శక్తి ఏమిటి అని అంటే గనక, ఎవరికైతే గనక అనువంశీకంగా దుఃఖం వస్తుందో, అంటే సంతానం లేకపోవడము, తర్వాత ఇంట్లో ఎవరైనా మరణించడము, అలాంటి అనువంశీకంగా దుఃఖం వచ్చేటువంటి వాళ్లకు magha amavasya శ్రేష్టమైంది. అలాంటి magha amavasya రోజు పుష్కర స్నానం చేసినా, నదీ స్నానం చేసినా, తర్పణాలు చేసినా వాళ్ళకి సంతాన భాగ్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. అనువంశిక దోషాలన్నీ కూడా పోతాయి. ఆ తర్వాత ఇంకోటి ఉంటుంది మహాలయ అమావాస్య. అది మనకి భాద్రపద మాసంలో వస్తుంది. ఆ అమావాస్య చాలా శ్రేష్టమైంది. అది పిండ ప్రదానాలకు, పితృదేవతలు చేయడానికి. ఎందుకోసం అంటే పితృదేవతలు సంతోషించాలంటే ఆ అమావాస్య. ఇంకొక అమావాస్య ఉంటుంది, అది పవర్ఫుల్ అమావాస్య, డబ్బులు ఇస్తుంది ఆ అమావాస్య. ఆ అమావాస్య లక్ష్మీ పూజ చేస్తే ఆ లక్ష్మీదేవి కనకవర్షం కురిపించేస్తుంది. అదేంటి మీ అందరికీ తెలుసు కదా, ఏంటిది అది?
దీపావళి.
దీపావళి, ఆశ్వయుజ అమావాస్య, దీపావళి. సో ఈ నాలుగు అమావాస్యలు చాలా శ్రే శ్రేష్టమైనవి. ఇంకోటి ఆషాఢ అమావాస్య ఉంటుంది, అది గుప్త అమావాస్య అంటారు. అది వారాహి అమ్మవారికి, తర్వాత వామాచార తంత్ర పూజలకి ఆషాఢ మాసం. అది పరశురామ క్షేత్రంలో గనక ఆషాఢ మాసంలో అమావాస్య పూజ చేయించుకుంటే అసలు నువ్వు ఏదంటే జరుగుతుంది. ముఖ్యంగా శత్రుబాధ, శత్రుబాధ విముక్తి కలగాలి, రుణబాధ విముక్తి కలగాలి. ఏ మనిషికైనా జీవితంలో దుఃఖం వచ్చేది ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ వల్లనే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎంతో ఇష్టంగా ఒక ల్యాండ్ కొనుక్కున్నారు, ఒక పది ఎకరాలు ఎక్కడో కొనుక్కున్నారు, మీ జీవితకాలం కష్టపడి సంపాదించినట్టు కొనుక్కున్నారు. మీరు కొన్న కరెక్ట్గా ఒక నెల రోజులకు ఒక్కడు వస్తాడు, నాకు ఇది ఆల్రెడీ అగ్రిమెంట్ జరిగింది, ఇది నాది అని కేసు పెట్టాడు. మీ పది కోట్లు అక్కడ ఇన్వెస్ట్ చేశారు. ఆ కేసు తేలేసరికి పదేళ్ళు అవుతుంది. దాంట్లో ఏమీ లేదు, వాడేదో డూప్లికేట్ డాక్యుమెంట్ చేసుకొని వచ్చాడు, డూప్లికేట్ సంతకం పెట్టుకొని వచ్చాడు. కానీ కోర్టు అది తెలియదు కదా, పదేళ్ళు అవుతుంది. పరిష్కారం ఎక్కడ, ఎవరిని అడుగుతారు? దానికి ప్రతి అమావాస్య అమ్మవారు అనుగ్రహించింది. బగలాముఖి అమ్మవారు చెప్పింది, మీరు అమావాస్య రోజు రండి నా దగ్గరికి, మీ బాధలు ఏవో చెప్పుకోండి. అంటే లైక్ జనతా గ్యారేజ్ లాగా అనమాట. అమ్మవారు గ్యారేజ్ ఓపెన్ చేస్తుంది, రండి మీ ప్రాబ్లమ్స్ ఏందో మొత్తం చెప్పండి, అమావాస్య నేను మీ అందరికీ అవైలబుల్ ఉంటాను, మీ బాధలన్నీ కూడా వింటాను అని అమావాస్య బగలాముఖి అమ్మవారు అనుగ్రహించింది. అందుకే ప్రతి అమావాస్య మా శ్రీచక్రపీఠంలో బగలాముఖి పూజ చేస్తాం.
ఓకే.
ఈసారి మీరు అంటున్న ఈ chollangi amavasya అంటున్నారు కదా, ఈ chollangi amavasya ఏమిటంటే కనుక మనము పైరు మొత్తం కూడా తీసేసి, ఇప్పుడు సంక్రాంతికి పైరు తీసేస్తాము. ఈ చొల్లంగి అమావాస్యకి మనం ఏం చేయాలి అని అంటే పైరుని పూజ చేసుకోవాలి. అంటే ఆ భూమి మొత్తం చదును చేసి భూమి పూజ చేసుకోవాలి. భూమి పూజ చేసుకొని నత్తలు చల్లాలి. యాక్చువల్లీ ఇది రూల్ ప్రకారం నత్తలు. చొల్లంగి అంటే దీన్ని ఏమంటారు, డొల్ల డొల్ల చేయడము అని అర్థం నిజం చెప్పాలంటే. అంటే భూమిని డొల్ల చేయాలి. మనం ఇప్పటిదాకా సంక్రాంతి వరకు పంటలు పండించుకున్నాం, బియ్యము అంతా ఇంటికి తెచ్చేసుకున్నాం. కానీ మనము భూమిని పట్టించుకోవట్లే. భూమి లోపల
అంటే దున్నాలి అని చెప్తున్నారా? మొత్తం అంతా భూమిని అన్నట్టు దున్ని
భూమిని దున్ని ఏం చేయాలంటే నత్తలు ఇయ్యాలి. ఇప్పుడు ఇప్పుడు ఆవు పేడ చల్లాలి, నత్తలు వేయాలి. నత్తలు వేసి నెక్స్ట్ కార్తెలు వస్తాయి. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు మకర రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు, శ్రవణ నక్షత్రం లోపలికి ఎంటర్ అయ్యాడు. మకరము మకర రాశి లోపలికి శ్రవణం, కుంభం, శ్రవణం, ధనిష్ట. ధనిష్ట అయిపోయిన తర్వాత ఎప్పుడైతే సూర్యుడు శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు, శతభిష నక్షత్రంలో ప్రవేశించగానే ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది. అప్పుడు భూమి మళ్ళీ తనను తాను ఈల్ ఈల్ చేసుకుంటుంది. మళ్ళీ అప్పుడు మనము నాట్లు వేసుకుంటాం. నాట్లు వేసుకొని కొన్ని రోజులు చూసేసరికి టకటక వర్షాలు పడతాయి, ఇంకా పంటలు చక్కగా పెరుగుతాయి. ఇది టైం ఏంటంటే ఈ chollangi amavasya నుంచి మళ్ళీ magha amavasya వరకు భూమికి రెస్ట్ టైం అన్నమాట. ఇప్పుడు పంటలు వేయకూడదు, భూమికి రెస్ట్ టైం ఇది. ఈ టైంలో ఏం చేయాలంటే భూమిని మొత్తం కూడా వర్మీ కంపోస్ట్ చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి. ఏది మన రైతుల ప్రకారం చూసుకుంటే. ఆధ్యాత్మిక ప్రకారంగా చూసుకుంటే ఒక మనిషి తన యొక్క ఆధ్యాత్మిక సాధనకు mauni amavasya చాలా శ్రేష్టమైంది. mauni amavasya నుంచి శివరాత్రి వరకు ధ్యానం చేసుకోవాలి, శివ పూజ చేసుకోవాలి, శివ శివదీక్షలు చేసుకోవాలి, శివ ధ్యానం చేసుకోవాలి. అందుకే ఈ mauni amavasya ఒక వంద నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ వస్తుంది మనకి ఇక్కడ ప్రయాగరాజ్లో. ప్రయాగరాజ్లో మహాకుంభమేళలో ఈ mauni amavasya వెళ్ళి స్నానం చేసిన వాళ్ళు అదృష్టవంతులు. ఇంకా వాళ్ళ యొక్క కర్మఫలం అంతా కూడా పోతుంది. ఇంకా ఒక్క వంద నలభై నాలుగు సంవత్సరాలంటే ఈ ఈ జన్మకి ఇక్కడనే వస్తుంది. మన పిల్లలకు కూడా దొరకదు అదృష్టం. ఇప్పుడు ఎవరెవరైతే పుట్టలేదో పుట్టని వాళ్ళకి ఇంకా దొరకదు అదృష్టం. సో ఆ అదృష్టం మిస్ చేసుకోకండి, అందరూ కూడా వెళ్ళండి, mauni amavasya రోజు స్నానం చేయండి. మీరు ఒకవేళ కనుక ప్రయాగరాజ్ ఎక్కువగా క్రౌడ్ ఉంది, మేము వెళ్ళలేము, అక్కడ మేము ఏమైపోతాము అని భయం అనిపిస్తే మీరు ఏ ఏ పుణ్యక్షేత్రంలో అయినా సరే, ఏ తీర్థములో అయినా, గోదావరి నదిలో కానీ, కృష్ణానదిలో కానీ, తుంగభద్ర కానీ, కావేరి కానీ, అంతే పుణ్యఫలం లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే ఒక్క mauni amavasya రోజు సమస్త తీర్థముల యందు గంగాదేవి యొక్క సన్నిధానం పూర్తిగా ఉంటుంది. గంగా వరుణ వరుణదేవుడి యొక్క సాన్నిధ్యం ఉంటుంది, ముక్కోటి దేవతల యొక్క సాన్నిధ్యం ఉంటుంది కేవలం mauni amavasya.